విద్యారంగం విద్యారంగంలో వాళ్ళు చేసే ఇన్నోవేషన్స్ అంతా ఇంత కాదు. సో మనకి ఉన్నాయి యూనివర్సిటీ, డీమ్డ్ యూనివర్సిటీస్ ఏపీలోనూ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ కొరత ఉంది కొంతవరకు. మానవ ఇక్కడ ఇక్కడ విద్యా సంస్థలో చెప్తున్న దానికి ఇండస్ట్రీకి ఒక గ్యాప్ ఉంది. ఇది ఏ రకంగా వాళ్ళు బ్రిడ్జప్ చేస్తున్నారు, మనం కూడా ఏ రకంగా చేయాలి. సో అలాగే మానవ వనరులు ఇంకా మెరుగుగా ఏ రకంగా చేయాలి. అలాగే పరిశ్రమ కల్పన, ఫర్ ఎగ్జాంపుల్ దీని గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ హైడ్రోజన్ మీద పెద్దగా పెట్టి పెట్టుబడులు చేసుకొని భారతదేశం, సింగపూర్ రెండు ఎంఓయూ చేసుకున్నాయండి.
అవును,
రెండు దేశాలు ఎంఓయూ చేసుకున్న గ్రీన్ హైడ్రోజన్ లో దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ మనం బెనిఫిట్ పొందవచ్చు.
ఎస్.
ఎందుకంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నే ఒక హబ్ గా చూస్తుంది. ముఖ్యంగా టాప్ టూ లో మనం ఉన్నాం గ్రీన్ హబ్ హైడ్రోజన్ కి. దానికి సింగపూర్ కూడా తోడైంది అనుకోండి, ఇంకా బాగుంటుంది కదా. సో ఇటువంటి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎన్ని పెట్టుబడులు మెటీరియలైజ్ అయితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక మీటింగ్ జరిగితేనండి అక్కడికక్కడికి వెంటనే రిజల్ట్ వచ్చేది సార్. ఏదన్నా రెండు మూడు ఏళ్ళు జెస్టేషన్ టైం పడుతుంది. అయితే దాన్ని ఒకవేళ రేపు ఏమైనా గవర్నమెంట్ మారితే వచ్చే ప్రభుత్వాలు కూడా దాన్ని స్వాగతించి ముందుకు వెళ్ళాలి. కానీ ఏదన్నా ప్రభుత్వం వస్తే వెంటనే దాన్ని జీవోలు ఇచ్చి క్యాన్సిల్ చేస్తూ ఉంటే అంతర్జాతీయంగా ఇబ్బంది అవుతుంది కదండి. అంతర్జాతీయంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అదే పని చేశారు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు క్యాన్సిల్ చేశారు రాగానే. అలాగే స్టార్ట్అప్ విలేజ్ అమరావతిలో సింగపూర్ కన్సార్టియం పెట్టుకుంది. పోనీ లోటుపాట్లు ఉంటే చెప్పాలి, ఇదిగో ఈ లోటుపాట్లు ఉన్నాయి మీరు మార్చుకోండి, ఇది మార్చుకుని చెప్పాలి. అంతేగాని ఏకపక్షంగా క్యాన్సిల్ చేసి పడేసి పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు క్యాన్సిల్ చేస్తే అంతర్జాతీయంగా పెట్టుబడులు ఎక్కడ నుంచి వస్తాయి? మన దగ్గర ఇందాక మీరు ఇంటర్వ్యూ చెప్పారు మన దగ్గర రూపాయి లేదని, రూపాయి ఎప్పుడు ఉండదు. సో రూపాయి లేనప్పుడు ఉన్న పెట్టుబడులు రానివ్వకుండా ఆపేసి ఆ అంతర్జాతీయంగా చెడ్డ పేరు భారతదేశ ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశం చెడ్డ పేరు తీసుకొచ్చి ప్రభుత్వాలు వస్తే దేశం ఏ గతిని బాగుపడును, ఏ దేశం ఏ రకంగా ముందుకెళ్ళాలి?
ఎస్, మన ముందు పెట్ అవును, ఎస్,
అంతేగాని మన అపోజిషన్ మధ్య వివిధ వైరి వర్గాల్లాగా వైరి వర్గాలు ఉంటాయి, ఆలోచన విధానం భిన్న భిన్న కోణం ఉండొచ్చు. కానీ అందరూ పనిచేసేది ప్రజల కోసమే కదా, దేశ అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే కదా. దీనిలో ఏదైనా సూచనలు ఉంటే చేయాలి.
డెఫినెట్గా
ఇప్పుడు ఇందాక ఆయన మాటల్లో మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఫాలో అవుతున్నారు, మా మా నాయకుడు మూడు ప్రాంతాలు మూడు రాజధాని మూడు రాజధానులు మాట ఉపయోగించలేదు ఆయన, మూడు ప్రాంతాలు అన్నారు. చూడండి మాట మారింది చూడండి చూసారా. అదే మేము అంటుంది, ప్రాంతాలు అభివృద్ధి చేయొద్దు, చేయండి, అంతేగాని రాజధాని పేరు మీద ఆటాడుకోవద్దు.
వస్తాను రఫీ గారు. ఎస్,
ఆయన చెన్నపరెడ్డి గారు యూజ్ చేసిన పదంతో నేను అప్రిషియేట్ చేస్తా, అప్రిషియేట్ చేయం. మూడు ప్రాంతాల అభివృద్ధి వరకు ఓకే. ఈ రోజు మా ప్రభుత్వం కదా అంటుంది కదా, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని సమగ్ర రాష్ట్ర అభివృద్ధి అంటున్నారు. నిన్న లోకేష్ గారు అక్కడ మాట్లాడి మీరు ఇదే పదం ఉపయోగించారు లోకేష్ గారు, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని సమగ్ర విస్తృత రాష్ట్రం మొత్తం విస్తృత అభివృద్ధి అన్నారు.
డెఫినెట్గా
అంతేగాని కేవలం అమరావతి అభివృద్ధి, కేవలం కృష్ణా జిల్లా అభివృద్ధి అనేం అనలేదు. సో మేము అనేది ఏంటంటే వైసీపీ పార్టీ కూడా అప్పీల్ చేసేది ఏంటంటే మీరు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టద్దు.
అభివృద్ధి వికేంద్రీ అభివృద్ధి వికేంద్రీకరణ ఖచ్చితంగా కావాలి. ఒక ప్రాంతమే కాకుండా అన్ని ప్రాంతాల అభివృద్ధి జరగాలి. ఎస్, అన్ని ప్రాంతాల అభివృద్ధి జరగాలి. అట్ the same time చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా మనకి బలంగా కావాలి డెఫినెట్గా.
అవునండి, అదే అంటున్నా, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని సమగ్ర రాష్ట్ర అభివృద్ధి, ఇది మా స్లోగన్.
Yes yes,
కానీ మీ స్లోగన్ అది కాదు కదా, మూడు రాజధానులు మూడు ముక్కలు ఆడటం, ఏ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా ఉంటాం, అదేగా మీరు చేసింది. సో ఈ రకమైనటువంటి ధోరణి ఉంటే రాష్ట్రం ఒక అడుగు, one step forward, one step backward, two step backward, situation awkward.
right right.
ఇటువంటి ఆక్వర్డ్ సిచ్యువేషన్ వెళ్తాం.